Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మధ్య భాగము నుండి మనం చూచినట్లయితే, ఇక్కడ చాలా దేవుని మాటకు ప్రతి చిన్ని జంతువు, పెద్ద జంతువు, సమస్త సృష్టి కూడా ఆయనకు లోబడుతున్నవనే సత్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలు, గొంగళ పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. ఇక్కడ మనం చూచినట్లయితే దేవుడు ఎందుకు కొన్ని కష్టాలు మనకు పెడుతూ ఉంటాడు అని మనం చూచినట్లయితే, యెహోవాను స్తుతించునట్లు, మనం యెహోవాను స్తుతించునట్లుగా కొన్ని కష్టాలు మనకు పెడుతూ ఉంటాడు. అవి కష్టాలు కూడా పెద్ద పెద్ద సింహాలను, పెద్ద పెద్ద ఎలుగుబంటలను మన మీద పంపట్లేదు. చిన్న చిన్న పురుగులు అవి దేవుని మాటకు లోబడుతున్నవని సత్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏంటేంటంట మిడతలు, గొంగళ పురుగులు, పసర పురుగులు, చీడ పురుగులు, ఇవన్నీ ఏంటి అంటే దేవుని యొక్క మహాసైన్యము ఆయన మాటకు లోబడి కదలి వెళ్ళి అక్కడ చేయవలసిన పని చేసి తిరిగి వస్తూ ఉంటాయి. సో ఇవి దేవుని యొక్క మహా సైన్యము. అయితే అవి దేవుణ్ణి ఇశ్రాయేలు ప్రజలు స్తుతించున్నట్లుగా ఈ సైన్యాన్ని వారి పంటల మీదకు పంపినప్పుడు ఆ పంటలన్నిటినీ కూడా ఇవి నాశనం చేసేసినాయి. అయితే దేవుడు మనల్ని నాశనం చేసేసి మనల్ని ఊరుకునే దేవుడు కాడైనా మనకు కొన్ని విషయాలు నేర్పిస్తూ ఉంటాడు. ఎటువంటి పరిస్థితులు మన జీవితాల్లో మనకి ఎదురవుతూ ఉన్నప్పటికీ, ఆ వినాశకరమైన పరిస్థితులు ఏది జరుగుతూ ఉన్నా, ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలే కానివ్వండి, ఈ వినాశకరమైన ఏ పరిస్థితులు మన జీవితాల్లో మనకి ఎదురవుతూ ఉన్నప్పటికీ ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. ఒకటి, మనం ఆయనను స్తుతించినట్లుగా ఈ పరిస్థితులు మనకు వచ్చినాయి. ఈ పరిస్థితి అలా నిలకడగా ఉండిపోయేది కాదు. రాత్రి పగళ్ళు ఎలా జరుగుతూ ఉంటాయో దేవుని యొక్క మహా కృప కనికరం అలాంటిదే. మళ్ళా వెంటనే వారి మీద జాలి చూపిస్తూ ఉంటాడు. ఆయన అద్భుతమైన కార్యాలను ఆయన చేస్తూ ఉంటాడు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. హల్లెలూయా.
ఆయన మహాసైన్యము ఎంతో ఎన్నో సంవత్సరాలు ఆ పంట తినేస్తూ వచ్చింది, వాళ్ళకి నష్టం కలుగుతూ వచ్చింది ఇశ్రాయేలుకి. ఇప్పుడు దేవుడైన యెహోవా అంటున్న మాట, నా మహాసైన్యము తినివేసిన ఆ పంటను, సంవత్సరాల పంటను నేను తిరిగి మీకు ఇస్తున్నాను. ఆమేన్. నేను తిరిగి మీకు ఇస్తున్నాను అని చెబుతూ, ఇక నా జనులు ఎన్నటికీ సిగ్గుపడరు. సో అటువంటి అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. సో ఎట్లాంటి పరిస్థితులు మనకు వచ్చినా తిరిగి మళ్ళా ఆ నాశనం చేయబడిన వాటిని భర్తీ చేయడమే కాకుండా తన ప్రజలను సమృద్ధిగా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. సంవత్సరాల కష్టాలను భర్తీ చేయగలిగిన దేవుని శక్తిని అక్కడ మనకు ఆ వచనంలో కనబడుతూ ఉంది. ఆయన యొక్క పునరుద్ధరణ భౌతిక ఆస్తులకు మించి జీవితంలోని ఆధ్యాత్మికంగా మరియు కనిపించని అంశాలను మనము తిరిగి పొందుకునేటట్టుగా దేవుడు తన కార్యాలను ఆయన చేస్తూ ఉన్నాడు. యోవేలు పుస్తకంలో ఈ ప్రవచన భాగంలో అక్కడ దేవుడు యూదా ప్రజలకు తీర్పు మరియు కష్టాలను సూచించడానికే ఈ మిడతలనే యొక్క ఈ పురుగులన్నిటినీ కూడా ఆయన పంపించాడు. మళ్ళా తిరిగి ఆయన పునరుద్ధరిస్తూ ఉన్నాడు. మిడతలు తినివేసిన సంవత్సరాల పంటను తిరిగి నేను ఇస్తున్నానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన కోల్పోయిన వాటిని భర్తీ చేయడమే కాకుండా తన ప్రజలకు గతంలో ఉన్నదానికంటే మించిన సమృద్ధిని ఆయన మనకిస్తున్నానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆ యొక్క సందర్భంలో మిడతలు తెగుళ్ళను సూచిస్తున్నప్పటికీ లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కూడా మనం అక్కడ చూడగలం. కోల్పోయిన అవకాశాలను, తెగిపోయిన బంధాలను మరియు సంవత్సరాల తరబడి చేసిన పాపము మరియు పా ప్రాయశ్చిత్తాన్ని ఆయన పునరుద్ధరించడానికి దేవుడు సామర్థ్యము కలిగిన శక్తి కలిగిన వాడని ఈ విషయంలో మనకి ఈ వాక్య భాగంలో మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి దేవుని యొక్క లక్షణం ఏంటి అంటే దేవుని స్వభావాన్ని పునరుద్ధరించే వ్యక్తిగా, దయగల దేవుడుగా మరియు దెబ్బతిన్న లేదంటే కోల్పోయిన వాటిని విమోచించడానికి మరియు పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు అని మనకి తెలి ఈ వాక్య భాగంలో మనకి తెలియజేయబడుతూ ఉంది. మరి దేవుడు మన యొక్క విశ్వాసంతో మనం ముందుకు ప్రోత్సహించబడాలని, కష్ట సమయాల్లో కూడా దేవుడు మనలను పునరుద్ధరించి ఆశీర్వదిస్తూ ఉన్నాడనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. దేవుడు మన యొక్క విశ్వాసతను అలాగే ప్రజల యొక్క నష్టాన్ని, కష్టాలను అనుభవించిన తరువాత కూడా దేవుడు వారిని పునరుద్ధరించడానికి మరియు ఫలవంతం చేయడానికి ఆయన ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉన్నాడు, శక్తి కలిగిన దేవుడు అని మనం ఎన్నడూ కూడా మరచిపోకూడదు. దేవుడు అటువంటి అద్భుతమైన కార్యాన్ని ఇశ్రాయేలు పక్షంగా ఆయన చేసి ఉన్నాడు. అది ఈ రోజున మన జీవితాల్లో కూడా వేటిని వేటిని మనము కోల్పోయి ఉన్నామో వాటన్నిటినీ, బంధుత్వాలే కానివ్వండి, రక్త సంబంధాల మధ్యనే కానివ్వండి, ప్రేమ ఆప్యాయతలు కానివ్వండి, అనురాగాలు కానివ్వండి, ఆస్తి నష్టము కానివ్వండి, ఏదైనప్పటికీ దేన్ని మనం పోగొట్టుకున్నా తిరిగి రెట్టింపు దేవుడు మనకి ఇవ్వడానికి సమర్థవంతుడైన దేవుడు. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము ఎన్నో పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నాం. మా పరిస్థితులన్నిటిలో కూడా నాయన మేము కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి మాకు ఇచ్చుచున్న దేవుడు. అంతేకాదయ్యా, మేము కోల్పోవడం కూడా కారణం కేవలం మిమ్మల్ని స్తుతించడానికే. మేము మిమ్మల్ని స్తుతించినట్లుగా కొన్ని పరిస్థితుల గుండా మమ్మల్ని మీరు పంపిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆ పరిస్థితులలో మేము పోగొట్టుకున్న వాటికంటే అతీతముగా మీరు మాకు మళ్ళా అనుగ్రహిస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.